ఒక చోట పార్లర్ తీసుకున్నాను, అది నువ్వు చూసుకోవాలి. ఇప్పటి వరకు ఉన్నవి నేను మేనేజ్ చేస్తున్నాను, ఆ పార్లర్ మాత్రం కొంచెం బిజీగా ఉంటుంది. ఏమీ నువ్వు డైలీ వెళ్ళి చూసుకోనవసరం లేదు, అప్పుడప్పుడు ఒక త్రీ ఫోర్ do డేస్కి ఒకసారి వెళ్ళి నువ్వు అక్కడ అకౌంట్స్ అవి చూసుకుంటే సరిపోతుంది అనగానే, ఎందుకక్క పార్లర్ మీద పార్లర్స్ తీసుకుంటున్నావు, నువ్వేమో ఫ్రాంచైజ్ పెట్టుకుంటున్నావు, కానీ నా వల్ల కాదు వెళ్ళి అక్కడ అకౌంట్స్ చూడడం చేయడం నా వల్ల కాదని. కానీ అది కాదే, అది చాలా లక్కీగా వచ్చింది విత్ ఫర్నిచర్తో కూడా, అందుకోసమనే తీసుకున్నాను. ఆ పార్లర్ మెయిన్ సెంటర్లో ఉండడం వల్ల మంచి లాభాలు వస్తున్నాయి, నువ్వు వెళ్ళి అప్పుడప్పుడు వెళ్ళి చుట్టం చూపులా చూసుకుని వస్తే చాలు అనగానే సరే ఎక్కడ అనేసరికి రోహిణి పార్లర్ కాస్త చూపించడం, రోహిణి పార్లర్ దగ్గరికి వెళ్ళి నేను పలానా వాళ్ళ సిస్టర్ అనగానే మేడం చెప్పారు మీరు వస్తారని, రండి అకౌంట్స్ చూడండి అంటూ మాట్లాడి తన క్యాబిన్లో కూర్చుని తను చూసుకుని అప్పుడప్పుడు వస్తూ వెళ్తూ ఉండేది. అలా రోహిణి పార్లర్ తన అక్కదని ఆ విషయం తనకు తెలుసు. కానీ ఇక్కడ తెలియని విషయం ఏంటంటే రోహిణి వాళ్ళ పార్లర్లు ఇటు వాళ్ళ అక్క నడిపే పార్లర్లు రెండు ఒకటేనన్న విషయం ఇటు శృతికి తెలీదు, తనకి తెలీదు. అలా తెలియక సరే నువ్వు ఇంటికొచ్చి పికప్ చేసుకుంటావు అనగానే నువ్వు నాకు రేపు లైవ్ లొకేషన్ పెట్టు, నేను ఇంటికి వచ్చి పికప్ చేసుకుంటాను. మరి డబ్బింగ్ అనగానే రేపు ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళాలి డబ్బింగ్కి, రేపు మార్నింగు ఎలాగా మా తోటికోడలు వెళ్ళిపోతుంది కదా టెన్కి, ఎగ్జాక్ట్ నువ్వు లెవెన్కి వచ్చేసాయి అని చెప్పనేసరికి సరే లెవెన్కి వచ్చేస్తానులే అని ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి శృతి ఎక్కడికి వెళ్తానంటున్నావు అనగానే ఏమీ లేదంటీ పార్లర్కి రేపు ఒకసారి వెళ్దామని అని చెప్పాను. కానీ సరే వెళ్ళు, మన పార్లరే కదా, ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా అని చెప్పాను. కానీ సరే వెళ్ళైతే నేను ఇంకా రవి కూడా చెప్తాడు. ఇంకా రోజు డబ్బింగ్ పూర్తి చేసుకుని మరుసటి రోజు ఉదయాన్నే పది గంటలకి రోహిణికి చెప్దామనుకుంటుంది ప్రభావతి. ఈరోజు శృతి పార్లర్కి వస్తుంది అన్న విషయం చెప్దామో అనుకుంటుంది. కానీ ఉదయం వేరే హడావిడిలో మర్చిపోతుంది ప్రభావతి. ఆ విషయం మర్చిపోయి ఉండేసరికి పదకొండు గంటలకు కాస్త తన ఫ్రెండ్ రావడం తీసుకువెళ్ళడం జరుగుతుంది. తీసుకువెళ్ళేసరికి అత్తయ్య ఇదేనా పార్లరు అని చెప్పాను కానీ నీకు చెప్పాను కదా అదే పార్లర్ అనగానే ఇదేనా పార్లరు అని చెప్పనేసరికి ఈ పార్లరు మీ తోట కోడలదా, ఏం చెప్తున్నావే, మా అత్తగారి పేరు మీదే ఉందంట ప్రభావతి అనగానే లేదే క్వీన్స్ పార్లర్ అని ఉంది కదా, అయినా నేను ఈ మధ్య ఒక పార్లర్ మెయింటైన్ చేస్తున్నాను, మా అక్క చూసుకోమంది అని చెప్పాను కదా అది ఇదే అని చెప్పాను. కానీ ఏంటే నువ్వు చెప్తుంటే నీ పార్లర్ అంటున్నావు, మా తోటికోడలు ఇదే పార్లర్ నాది అని చెప్తుంది, అంటే ఇక్కడ ఏం జరుగుతుంది నాకు అర్థం కావట్లేదు అనగానే సరే నీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తాను, వెంటనే మా అక్కని పిలిచి పార్లర్ దగ్గరికి రమ్మని చెప్తాను, ఆ వెనకాల మనం వెళ్దామని వీళ్ళిద్దరూ ఒక చోట కారు ఆపుకుని వెంటనే వాళ్ళ అక్కకి ఫోన్ చేస్తుంది.
ఫోన్ చేసేసరికి ఇంకా వాళ్ళ అక్క కాస్త వచ్చి లోపలికి వెళ్తుంది. వాళ్ళ అక్క వెళ్ళిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి శృతి ఇటు తన ఫ్రెండు ఇద్దరు లోపలికి వెళ్ళేసరికి ఇంకా శృతి ఒక్కసా రోహిణి ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ సమయంలో శృతి వచ్చింది అనుకుంటూనే రండి మేడం రండి అని క్యాబిన్లోకి తీసుకెళ్ళి కూర్చోపెడుతుంది. కూర్చోపెట్టేసరికి బయటకు వచ్చేసరికి శృతి అనగానే ఆ వెనకాల ఇంతకు ముందు వచ్చిన క్వీన్స్ పార్లర్ హెడ్ వాళ్ళ చెల్లెలు కూడా వచ్చేసరికి తను నా ఫ్రెండు అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీళ్ళ ఫ్రెండు అంటే ఈ పార్లర్ వాళ్ళదేనన్న విషయం తెలిసిపోయి ఉంటుందే అనుకుంటూనే Shruti tension sorry Rohini tension పడుతూనే ఉంటుంది. ఈలోపు వాళ్ళ అక్క కాస్త వచ్చి ఇదేంటే నువ్విక్కడికి వస్తున్నావనే నన్ను రమ్మన్నావా ఏంటి అనగానే, అవునక్క మా ఫ్రెండుని తీసుకొచ్చాను, నీకు పరిచయం చేద్దామని రమ్మన్నాను, తను నా ఫ్రెండ్ శృతి అని చెప్పాను కానీ ఇంతకుముందు మన పార్లర్కి చాలాసార్లు తీసుకొచ్చావు కదా, ఇది మన పార్లరే కదా, ఈ అమ్మాయి రోహిణి ఈ పార్లరు మెయింటైన్ చేస్తుంది, ఇంతకుముందు తనే చూసుకునేది, ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ మనకు అమ్మేసింది, తను కేవలం ఇందులో వర్క్ చేసుకోమని అకౌంట్స్ అవి చూసుకోమని చెప్తున్నాను, ఎప్పుడూ ఏ ప్రాబ్లం రాదు అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరికీ ఏం కావాలో అవన్నీ చేయించు, ఒక్క రూపాయి కూడా తీసుకోవద్దు, వీళ్ళకి ఖర్చు పెట్టిన అకౌంట్ అంతా కూడా సెపరేట్గా రాయి, నేను చూసుకుంటాను, నా పర్సనల్ అకౌంట్ రాయని చెప్పాను. కానీ సరే మేడం అని చెప్పనేసరికి ఇంకా శృతి రోహిణి కాస్త టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు శృతికి పార్లర్ నాది కాదు అన్న విషయం తెలిసిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం గొడవ చేస్తుందో ఏంటో, ఇప్పుడు కదపాలా వద్దా అనుకుంటూనే తను ఫేషియలు, మ్యానిక్యూరు, పెడిక్యూరు అన్నీ చేయించుకుని సైలెంట్గా ఏం మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోతుంది. శృతి ఎవరి విషయాన్నైనా అంత గమ్మును బయట పెట్టాలి అని అనుకోదు కదా, తన వరకు వస్తే తప్ప ఏం మాట్లాడకుండానే సైలెంట్గా ఇంటికి బయలుదేరుతుంది. ఇప్పుడు ఏం చేస్తావే, ఇంట్లో చెప్తావా ఏంటి అనగానే, చెప్పే అవకాశం వస్తే చెప్తాను, లేదంటే లేదు, తను నాలాంటిదే కదా, ఇంటి కోడలుగానే వచ్చింది కదా, ఏ క్షణాన్ని ఎందుకు అబద్ధం చెప్పిందో అనుకుంటూ లోపు వెళ్ళేసరికి శృతి మనోజ్ కాస్త మీనాను తిడుతూ ఉంటారు. ఇటు ప్రభావతి కూడా తిడుతూ ఉంటుంది. ఏ రోహిణి ఎందుకు చేసివ్వాలి, నువ్వు చేసివ్వలేవా ఏంటి? రోహిణి అక్కడ పార్లర్ మొత్తం మెయింటైన్ చేసుకుంటూ ఎంత కష్టపడుతుంది, అక్కడ పార్లర్ చూసుకుని ఇంటికొచ్చి మనోజ్ని చూసుకోవాలంటే కష్టమే కదా, ఏ మనోజ్కా మాత్రం కాఫీ ఇవ్వలేవా ఏంటి అంటూ కేకలు పెడుతూ ఉంటుంది ప్రభావతి. ఏం జరిగిందా ఆంటీ అని చెప్పాను కానీ ఏమీ లేదులే అమ్మా అని చెప్పనేసరికి, ఏమీ లేదులే శృతి అనేసరికి ఏం జరిగిందక్క అనగానే, ఏముంది మనోజ్కి కాఫీ కావాలి అంటే వాళ్ళ ఆవిడొచ్చి ఇచ్చుకోవాలంట, అసలే రోహిణి ఎంత కష్టపడుతుంది, అక్కడ పార్లర్ అంతా మెయింటైన్ చేసుకోవాలా, ఒక్కతే చూసుకోవాలా, అన్నీ చూసుకోవాలా, పార్లర్ మెయింటైన్ చేస్తూ ఎంత కష్టపడుతూ ఉంటుంది అనగానే, అంత కష్టపడిపోవాల్సిన అవసరం లేదులే ఆంటీ, మేనేజ్ చేయడమే కదా అంటూ అనుకు అంటూ మాట్లాడుతూ ఉండేసరికి రోహిణి కాస్త ఇంటికి వస్తుంది. ఏంటమ్మా మేనేజ్ చేయడం ఏంటి, అయినా నువ్వు పార్లర్కి వెళ్ళావు కదా అని చెప్పాను కానీ, వెళ్ళాను, వెళ్ళిన తర్వాతే అసలు నిజం బయటకొచ్చింది అని చెప్పాను కానీ, అసలు నిజమా, ఏంటా అసలు నిజం అనేసరికి అదేమీ లేదు అత్తయ్య అనగానే, చెప్పనివ్వండి, చెప్తేనే కదా అత్తయ్య గారికి కూడా తెలుస్తుంది, ఎవరు ఏం చేస్తున్నారన్న విషయం కూడా బయటపడుతుంది. ఏటమ్మా రోహిణి ఏంటి శృతి ఏమంటుంది అని చెప్పనేసరికి, ఏంటా మీ కోడలు ఆ పార్లర్ ఎప్పుడో ఫోర్ మంత్స్ బ్యాకే అమ్మేసిందంట, కేవలం అందులో ఒక జాబ్ హోల్డర్గా జాబ్ చేస్తుందే తప్ప పార్లర్ని మెయింటైన్ చేయడం లేదు, ఎందుకంటే ఆ పార్లర్ తనది కాదు కాబట్టి కేవలం వర్కర్గానే వర్క్ చేస్తుంది అని చెప్పనేసరికి, అబద్ధమమ్మా నువ్వేదో పొరపడుతున్నావు అనగానే, అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటండి, నేనెందుకు అబద్ధం చెప్తాను, నేనెందుకు అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటి, నేనేమీ అబద్ధం చెప్పడం లేదు, నా కళ్ళతో నా చెవులతో నేను చూశాను, చెప్పమనండి, అబద్ధం చెప్పమనండి, అది నిజం కాదు అబద్ధం, పార్లర్ నేనే మెయింటైన్ చేస్తున్నానని చెప్పమనండి, నేను ఎలా నిరూపించుకోవాలో నేను చెప్పింది అబద్ధమో తను చెప్పింది అబద్ధమో అన్న విషయాన్ని బయట పెడతాను అంటూ శృతి మాట్లాడేసరికి, నన్ను క్షమించండి అత్తయ్య, శృతి చెప్పిందంతా నిజమే, నేను పార్లర్ ఫోర్ మంత్స్ బ్యాకే అమ్మేశాను అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ ఇద్దరు షాక్ అయిపోతారు. నాకేమో ఉద్యోగం పోయింది, రోహిణి కాస్త పార్లర్ అమ్మేశానని ఇప్పుడు చెప్తుంది. ఇప్పుడు మా అమ్మ ఆ నా కోపం రోహిణి మీద కోపం ఇప్పుడు బయట పెట్టేసి నేను ఉద్యోగం పోయిందన్న విషయాన్ని బయట పెట్టేస్తుందేమో. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు రోహిణి ఇలా ఎందుకు చేసింది? అసలు పార్లర్ అమ్మేసిన తర్వాతైనా అమ్మకు ముందైనా ఒక్క మాట ఒక్క మాట నాకు చెప్పాలి కదా, చెప్పకుండా ఇదంతా ఎందుకు చేసింది అనుకుంటూ ఉంటాడు మనోజు. ఏంటమ్మా రోహిణి పార్లర్ అమ్మేయడమేంటి, అయినా పార్లరు బాగానే మెయింట్ అవుతుంది కదా అని చెప్పాను కానీ, అమ్మేశానంటీ, నా పార్లర్లు నా ఇష్టం, అయినా మీ డబ్బులు మీకు ఇచ్చేసిన తర్వాత పార్లర్లు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, మీకేం సంబంధం, మీ వర్క్ మీ పని మీరు చూసుకోండి, మీకు ఆ పార్లర్తో ఎలాంటి సంబంధం లేదు కదా అంటూ ఇంకా మ రోహిణినైతే రోహిణి అయితే ప్రభావతిని అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు ప్రభావతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? మనోజ్కి జాబ్ లేదన్న విషయాన్ని ఆ కోపంలో బయట పెడుతుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.